పత్రికా విలేకరులకి, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కరిస్తున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంకి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్న దినము గంటావర్లో ఒక బిల్డింగ్ కట్టినాను, కబ్జా చేసుకున్నాను రోడ్లు అనేసి మా పిల్లోడు శ్రీధరు, మా పిల్లోడు చెప్పినాడు. సరే ఏదో ఆయనకు తెలుసో తెలీదో అనేసి నేను కూడా సరే అనేసి వచ్చినాను. ఇక ముందు కూడా ఇక్కడ NH Gudiyatham to Punganur Madanapalle trunk రోడ్లో హైవేలో బిల్డింగ్ కట్టుకున్న ఆయన కూడా నేను ఏదో అవినీతిగా గంట ఆడు బిల్డింగ్ కట్టుకున్నానని చెప్పినారు. సరే సమయం రాని మాట్లాడదామని నేను కూడా ఉండిపోయినాను. మా అమ్మకే ఆయన డూప్లికేట్ పట్టా చూపించినాను, నేను ఒరిజినల్ పట్టా చూపిస్తాను. మా అమ్మగారికి ఈ పట్టా ఇస్తే మా అమ్మగారు ఈ పట్టా నాకు ఇచ్చినారు. నాకు నువ్వు పెట్టుకోనైనా, నువ్వు ట్రాన్స్ఫర్ చేసి నువ్వు పెట్టుకోనేసి అప్పుడులో ఇచ్చినారు. అప్పటి నుంచి ఆ జాగా నేను పెట్టుకొని ఉంటే సరే అనేసి ఇది చాలా రోజులు అయింది కదా, చాలామంది పక్కన అందరూ రిజిస్టర్ చేసుకుంటా ఉంటే ఎంఆర్ఓ గారికి, అప్పుడు ఎంఆర్ఓ గారు మీరు రిజిస్టర్ చేసుకోగలుగుతారనేసి ఈ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. దాని తర్వాత ఈసీ తీసినారు, ఎవరి పేరులో ఉండాలి అనేసి హమ్రు నిసా మా అమ్మ పేరులో ఈసీలో ఉండాలి. దాని తర్వాత వచ్చి నేను రిజిస్టర్ చేస్తున్నాను, రిజిస్టర్ డాక్యుమెంట్, ఇది డాక్యుమెంట్స్ ఉండాలి. మళ్ళీ వచ్చి ఒక అన్న తమ్ముడు ఆయన కోర్టుకి పోయినాడు, ఈ స్థలం మాకు రోడ్ అది అనేసి. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం మీదే మీదే అనేసి ఇచ్చిన ఆ కోర్టు డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తున్నాను నేను. అక్రమంగా కట్టేసిన చెప్పా చేయకుండా అన్నారు. 1,40,000 రూపాయలు 4 ఫ్లోర్లకి ప్లాన్ అప్రూవ్ చేసినాను. 1,40,000 మున్సిపాలిటీలో ప్లాన్ అప్రూవ్ చేసినాను. ఇది చూడండి, 4 అంతస్తులకి. దానికి మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా ఈ పొద్దు కూడా 52,000 కట్టాను. సంవత్సరానికి 1,05,000 రూపాయలు నేను మున్సిపాలిటీకి ఆ బిల్డింగ్కి ట్యాక్స్ కడుతున్నాను. హాస్పిటల్ మీరే చెప్పినారు, గంటావరంలో ఒక టకారం మన్ను కూడా వేయలేదని మీ నోటి నుంచి మీరే ఒప్పుకున్నారు, హాస్పిటల్ కట్టినారని. పోనీ అదైనా ఒక సంతోషం. దాని ముందర ఏదో నేను జాగా కబ్జా చేసుకున్నానని చెప్పినారు. ఆ జాగా ఎవరిది, దానికి సంబంధించిన ఒరిజినల్ పట్టా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి మీరు ఎంఆర్ఓ గారి ద్వారా, ఆ పట్టా ఎవరిది, ఆ జాగా ఎవరిది అనేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్. ఈ విధంగా మొత్తము మనము నీతి నిజాయితీగా మొత్తం అది మనం పెట్టి అధికారికంగా మా అమ్మగారికి అధికారంగా అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలోనే మా అమ్మగారు కూడా ఇచ్చింది పట్టా. ఆ పట్టా పెట్టుకుని ఈరోజు మేము చేసుకుంటా ఉంటే అవినీతిగా కట్టేస్తా ఉన్నాడు, అవినీతిగా అది కూడా కట్టింది మేము ఇల్లు కట్టలే. ఆ ఉండే అక్కా చెల్లెలు చాలామంది 4 రోడ్లకు పోతా ఉన్నారు గార్మెంట్స్ పనికి. ఈడేదన్నా పెట్టి ఒక 200 మంది 300 మందికి ఏదో బతుకుతారు చూపిద్దామనే ఉద్దేశంతోనే అది కూడా కట్టింది. చాలామంది చెప్తారు అంత పెద్ద ఇల్లు అక్కడ కట్టేస్తాను ఎందుకు అనేసి. ఆ ఎవరన్నా ఆడబిడ్డలకు బతుకుతారు చూపించాలని కట్టినా నా ఉద్దేశం అది. ఇంకోటి మా అన్న సుబ్రహ్మణ్యం అన్న నిన్న నా గురించి మానూరు గురించి మాట్లాడినారు, మానూరు కమిటీ గురించి.
మానేరు కమిటీ వచ్చి 2002లో మన డాక్టర్ తిప్పేస్వామి సారు ఆయన హయాంలో మనకు శాంక్షన్ అయ్యింది మానేరు కమిటీ. అది 7 లక్షల రూపాయలు అప్పుడు మున్సిపాలిటీ వచ్చి పంచాయతీగా ఉండింది. 7 లక్షల రూపాయలు మనకు శాంక్షన్ అయితే దాన్ని 10% కాంట్రిబ్యూషన్ కట్టాలంటే మనం అగరబత్తి కాలనీలు అందరూ అప్పుడు ఉన్నత సొమ్మతి కాదు, సాంబ్రాన్ని రుద్దేవాళ్ళు తలా కొంచెం డబ్బులు వేసుకొని 70,000 రూపాయలు దాని కాంట్రిబ్యూషన్ కట్టి మనము ఆ 7 లక్షల రూపాయలు స్కీమ్ తెచ్చుకొని దాన్ని బోర్ వేయాలా, మొత్తం ట్యాంక్ కట్టుకోవాలంటే అప్పుడు మన అగరబత్తి కాలనీలో నీళ్ళు లేదు, నీళ్ళు లేదు అగరబత్తి కాలనీలో. ఈ బావి కాడే పోతా ఉంటే అసహ్యంగా దూషించినాడు ఆయనే. ఈ తుర్కు నా కొడుకులు కాలనీ కట్టుకుని వచ్చేసిన తర్వాత ఈ మాకు నీళ్ళు ఇబ్బందులు, కైలు తొక్కేస్తున్నారు, పొలాలు తొక్కేస్తున్నారు ఈయనే చెప్పినాడు ఈ మాదిరి అనేసి. సరే అని హాస్పిటల్ ఇదే కరెంట్ ఆఫీస్ కొత్తగా కడితే కరెంట్ ఆఫీస్లో పోతా ఉంటే నీళ్ళు గీళ్ళు తెచ్చుకునేదానికి. అప్పుడు మన తిప్పేస్వామి సారు ఆడ బోర్ వేసుకోండి మీరు కట్టుకోండి అంటే నైట్ నైట్ వచ్చి బోర్ పెట్టింది రాయి, పైన పెట్టింది రాయి కూడా ఎత్తి పారేసినాడు అప్పుడు ఆయన. ఆ అగరబత్తి కాలనీ కట్టి బోర్ కట్టినప్పుడు నీ బోర్ వేసి ఆ నీళ్ళు తాగినప్పటి నుంచి ఆడ పక్కలో ఆయన సేద్యం ఉండాలి, బావిలో నీళ్లు ఎండిపోతున్నాను ఒక ఉద్దేశంతో ఇప్పుడు నుంచి కాదు గతం 20 ఏళ్ళుగా ఆయన మానేరు కమిటీ బోర్ మూసేయాలా, ఆడ ఉండే జనాలు నీళ్ళు లేకుండా చేయాలనే ఒక ఉద్దేశం అయింది. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు గారు కూడా ఆడ ఇల్లు కట్టుకున్నారు. 3,000 రూపాయలు డిపాజిట్ 15 ఏళ్ళ తర్వాత కట్టినాడు, 3-4 ఏళ్ళ తర్వాత కట్టినాడు 3,000 రూపాయలు డిపాజిట్. ఆడ ఇచ్చింది అగరబత్తి కాలనీకి. పక్కలో 4 వీధులు కొత్తగా ఏర్పడితే ఆడ మొత్తం బండ నెల బోర్లు వేసుకోలేని పరిస్థితి. ఆడ మనం నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో మనము 4 వీధులకి తలా ఇంటికి 6,000 వేసుకుని మొత్తము ఆడ ఉండేది 80 కలెక్షన్లు ఉన్నాయి. అగరబత్తి కాలనీ ఉండే 40 కలెక్షన్లు ఎవరు దీపం కలెక్షన్ కింద 200 కట్టి కలెక్షన్ తీసుకున్నారు. ఇంకా 40 కలెక్షన్లకి 6,000 ఇంటూ 2,40,000 రూపాయలు. 3-4 లైన్లు పైప్ లైన్ వేయాలంటే మా చైర్మన్ ఉన్నారు, ఇంజనీర్, మీ దాంట్లో కూడా ఇంజనీర్ ఉన్నారు, మీరే ఎస్టిమేట్లు వేయండి ఏడ అవినీతి పాల్పడినారని. ఇంటికి 20 రూపాయలు అప్పుడు కలెక్షన్ చేయండి, ఇప్పుడు వచ్చి 150 రూపాయలు. నేను కూడా కడతా ఉన్నా. అందరూ 10 దూతలు నీళ్ళు పట్టిన తర్వాత మా అమ్మ పై 10 దూతలు నీళ్ళు పడతా ఉన్నా. అట్లా న్యాయం చేసినాం మనము. ఒక రూపాయి ఏడ మోసం చేయాలా తినాలా అనే ఉద్దేశం మనకి లేదు. నా గురించి వీళ్ళు నేను మాట్లాడినారు వాళ్ళకన్నా మన ఎమ్మెల్యే గారు అమరన్నకే తెలుసు. యాదంటే ఆ ఇంటికి వచ్చి ఆయనే రాయి కొట్టి పూజ చేసింది కడగాల బంది వేసేప్పుడు. ఇంకో ఆయన చెప్తాడు మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు, మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు అని. అది ఎంత జాగా, 1000 రూపాయలు 2000 రూపాయలు అడుగు జాగా. 15కి 87 జాగా ఆక్రమించుకుంటే ఏమన్నా వదిలేస్తారా?
ఎవరిని వదిలేస్తారా మీరే చెప్పండి. ఉంటే ఇప్పుడు కూడా చెప్తాను కదా, ఉంటే పగలు కొట్టి తీసానైనా. అట్లా ఊరోళ్ళు సొత్తు నాకు వద్దు, అట్లా ఊరోళ్ళు సొత్తు నాకు వద్దు. మళ్ళాగా మన్ను తోలుకున్నాడు అన్నారు. మన్ను అట్లా దురదృష్టశాస్త్రం నాకేం పట్టలేదు మన్ను తోలుకునే దానికి. ఎట్లా పాపం మా సుబ్రహ్మణ్యం ఇంకొక మాట నిజం చెప్పినాడు, మా వాడు 30,000 ఖర్చు పెట్టింది ఏం ఇష్టమే, 30 లక్షలు అని 30 లక్షలు ఖర్చు పెట్టినాడు మా వాడు, నిజమే అన్నాడు. పోనీ అది నా ఒప్పుకుని కొంచెం చాలా సంతోషం మా అన్న. అన్నా ఆడ మన్ను లేదు నా సుబ్రహ్మణ్యన్న, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నిన్న చూడు నువ్వే, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నేను డబ్బులు తింటానా లేదా అనేసి అమరన్నకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు గెలిచినప్పుడు భూషణ్ రెడ్డి అని రోడ్లు వేసేదానికి వస్తే కాంట్రాక్టర్ వాడిని బిల్ పడేదానికి లేట్ అవుతుందంటే మా వాడు ఉన్నాడులే జాఫర్ 20 లక్షలు ఇస్తానంటే అప్పుడు భూషణ్ రెడ్డికి 20 లక్షలు అప్పు ఇచ్చిన ఉన్నా నేను. నీ మాదిరి నీ నాయాలు చెప్పుకుంటానా మీ ఊర్లోనే నవ్వుతాను నీ నాయాలు నీ గురించి నువ్వు చెప్పుకుంటా. చూడన్నా ఈ మాదిరి రాళ్ళు ఉంటే ఈ మాదిరి రాళ్ళంతా క్లీన్ చేసి నెలకు ఒకసారి ట్రాక్టర్, 3 నెలలకు ఒకసారి ట్రాక్టర్ పెట్టి ఈ మాదిరి రోడ్లు వేస్తూ ఉంటే ఇట్లా ఉండే అడవి నాది. ఇట్లా ఉండే అడవికి ఊరు చేసి ప్రభుత్వానికి నేను మొత్తం ఎన్ని ఒక 300 ఇంటి స్థలాలు జాగా పట్టాలు ఇచ్చినా అన్న. ఏమే ఒక నిమిషం ఇదిగోన్నా పోయిన ఏడో జాగాలు అడ్జస్ట్ చేసినానంట నేను. లేవట్ నేనేం కాదు, మీరు పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో చూడండి, ఇదే లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్లో నేను ఆ అడవికి ఊరు చేసిన తర్వాత ఎందుకంటే ఆడ కాలాలతో ఉన్నారు, ఆడ గోపిల్ కోటలో ఉండేవాళ్ళు, గతంలో మన గంటావూరులో ఉండేవాళ్ళు, కాలనీలో ఉండేవాళ్ళకి ఇల్లు లేకుండా చాలా మంది బాధపడతా ఉంటానా. ఇంత స్థలాలు ముందు ఉండేవాళ్ళు అమ్ముకొని తినేస్తాండారన్నా. ఈ గుట్టకి ఏదో చేద్దామంటే ఇది లెవెల్ చేసి ఇన్ని ప్లాట్లు నేను రెడీ చేసి దాదాపు 350 ప్లాట్లు నేను రెడీ చేసి ప్రభుత్వానికి మనం అప్పుడు ఉండే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినాను. దీనికి 1,18,00,000 ఖర్చు. ఏడన్నా మీరు కలెక్టర్ ఆఫీస్లో కానీ సచివాలయాల్లో కానీ ఏడన్నా చూడండి ఒక రూపాయి ఖర్చు వచ్చిందని మీరు అనుకోవచ్చు. జాఫర్ ఏమరా నిన్న 30 లక్షలు చెప్పినాడు, ఈరోజు కోటి రూపాయలు అంటాడు పిచ్చి అనేసి మీరు అనుకుంటారు. నేను మొత్తం ఆధారాలతో సహా ఇస్తాను. ఆన్లైన్లో ఎవరు ఎవరికి ఇంటి జాగాలు ఆన్లైన్లో అప్లై చేసి నైనా నేను 20 ఏళ్ళుగా గంటా ఊరిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నుంచి ఎన్ని ఇండ్లు ఇచ్చినారు మొత్తం 20 ఏళ్ళ చరిత్ర ఇది ఉండాలి నైనా. కానీ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి పేర్లతో సహా ఇస్తాను, మీరు ఎత్తుకుని ఎంక్వైరీ చేయండి. జాఫర్ బంధువులు కానీ జాఫర్ అమ్ముకున్నాడంటే కానీ మీరు ఏం చెప్తా దానికి నేను సిద్ధం. ఈ పొద్దు నిన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టేసిపోయినావు, బాగా మాట్లాడినా పోనీ అనేసి ఉంటే అప్పుడే నిన్న పోయి జాగాలు కొలిచిస్తా ఉంటాం. అప్పుడే పోయి జాగాలు కొలిచిస్తా ఉంటాం, అప్పుడే పోయి జాగాలు కొలిచి అమ్ముతా ఉంటాం. లైవ్ చూడ, మాట్లాడితే మా వాళ్ళు మీ వాళ్ళు అంటావు.
నేను రూల్ గా మాట్లాడట్లేదు, మాట్లాడితే అప్పుడు నువ్వు చెప్పు. నువ్వు మాట్లాడేసి నన్ను మాట్లాడుతున్నానంటే నువ్వు ఎట్లా? మరి నాకు వెళ్ళిన జాగా.
నువ్వు నిన్న కూడా అట్లే నా మాట్లాడింది.
చూడన్నా,
ఏ సాయం చేశారు? నేను
బుర్కా వాళ్ళు కనబడితే చాలు.
ఇంటి సమస్య, నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను. మీరెందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఎవరు జగాలు అనేసి నేను ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను నేను? మీరు వేరే వేరే విధంగా మాట్లాడుతున్నారు ఎందుకు? నేనేం వేరే సొమ్ముకి నేను ఆశపడట్లేదు. ఇస్తానన్నారు, అడిగాను, ఇవ్వరు అనేసి నేను చెప్తున్నాను కదా. దానికి నాకు సగం నాకు ప్లేస్ వదిలేసి మీరు చేసుకోండి. రోడ్డుకి వదిలేము కదా. అప్పుడు అన్నిసార్లు సచివాలయానికి వచ్చాను, అప్పుడు ఎవరు సమాధానం చెప్పలేదే. మీరేమో గొడవ చేసినట్లు వస్తున్నారు మీద మీదకి. నేను ఆ మాటకి నేను అడగలేదన్నా, ఇస్తానని చెప్పారు. అడుగుతున్నా, ఒకటికి రెండు సార్లు అడిగాను. ఎస్టీ
ఈ మాదిరి నిన్న ప్రెస్ మీట్ చేసిపోయి అప్పుడే జాగాలు కూల్చి ఇస్తా ఉన్నాడు. ఆయమ్మ అన్న పలమనేరులో ఒక తల్లి బిడ్డ మాదిరి మనం ఉండం అన్న, బాగున్నా నమస్కారం నా సలాం అలైకుం పోయి చాలా మంది హిందూ సోదరులు మేమంతా ఒక తల్లి బిడ్డలు, ఒక తల్లి పుట్టకపోతే కూడా ఒక తల్లి బిడ్డలు మాదిరి మనం అందరూ ఉండం. నిన్నేమంటాను, మా వాళ్ళు జాగా కబ్జా చేసుకోండం. గంటాలో ఒక ముస్లిం మహిళ కడగాలేసా జగనన్న పట్టా ఇచ్చింటే ఆ పట్టా చల్లదు అంట. ఒక ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఒక ప్రభుత్వం చల్లదు అనేసి నువ్వు చెప్పి ఆ అమ్మ బుర్కా వేసుకుని ఆ అమ్మకి నువ్వు టార్గెట్ చేసి ఎట్లంటే అసహ్యంగా మాట్లాడుతూ ఉండవు నువ్వు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసిపోయి నువ్వు జాగాలు కొలిచి అన్నావా లేదా? ఆ కాణిపాకం గుళ్ళో పోయి నేను కూడా వస్తా సత్యం చేస్తా, నువ్వు కూడా రా సత్యం చేస్తా. వద్దునైనా నేను చౌర్జనం నేను చూడ ఇంకొక మాట చెప్పినాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టేదని జాఫర్ నా పిచ్చా అని 30 రూపాయలు ఖర్చు 30 లక్షలు ఖర్చు పెట్టినాడు అనేసి మా సుబ్రహ్మణ్యం ఒప్పుకున్నాడు. నాయనా నాకు ఇద్దరు పిల్లలు వికలాంగులు ఉన్నారు, వాళ్ళ పుణ్యం రావాలా, ఏదో ఆ ఏరియాలో పుట్టి పెరిగినాం కాబట్టి ఆ ఏరియాలో ఒక తల్లి బిడ్డ మాదిరి ఉన్నాను కాబట్టి నలుగురితో నా బిడ్డ పుణ్యం కోసం ఇది పెట్టాను నైనా, నా బిడ్డ పుణ్యం కోసం ఇది పెట్టాను ఖర్చు. అప్పుడు నువ్వు చెప్పేది, నువ్వు ఇంకో మాట చెప్పినావు, 200 లోట్లు మన్ను తోలినాయని. ఎలకలు లోడేసాయి నాయన, 200 లోట్లు మన్ను వాళ్ళు కొట్టుకొని పుట్టిందా, వాళ్ళు కొట్టుకొని పోయినా ఎలకలు లోడేసినాయి నాయన. నేను ప్రూఫ్ చూపించినా చూడు, ఈ మాది చూపించు. నువ్వు మన్ను తోలేదు ఏడన్నా, నువ్వు మన్ను తోలేదు, ఏడాడున్నాయి. నేను లెవెల్ చేసి సద్రం చేసి ఇచ్చిన జాగాలు ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పి 212 పట్టాలు షణ్ముగం కలెక్టర్ సార్ సంతకం చేయించారు ఆర్టీఓ గారికి ఇవ్వండి అనేసి. ఈ పట్టాలు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ ఆఫీస్లో దాపెట్టి మీరు ఈ జాగాలు మీరు అమ్ముకుంటున్నారా లేదా, మీరు రుజువు, నేను రుజువు చేస్తాను, మీరు రుజువు చేయండి అమ్ముకోలేదు అని. వద్దునైనా వయసులో చిన్నోడు, నీ మాదిరే పెద్దల సొత్తు కూర్చో నేను తినుకొని లేదు, నేను కష్టపడతా ఉన్నా, ఎదుటోని కష్టం నాకు కూడా తెలుసు, ఒక అక్కా చెల్లెల కష్టం ఏమనేది, ఆ వాటిలో ఏం రానేది. కరోనాలో యాడ పుట్టిన నా కొడుకులు రా కాలనీలో మీరు ఇట్లా వచ్చేదాన్ని దావ మూయండి రా అంటే నువ్వు మీ నాయన ఆడ కూర్చొని రాళ్ళు కట్టండి రా ఆడ మా ఊర్లో నుంచి దూరిపోకూడదు కాలనీలో ఉన్న నా కొడుకు అని మీరు అన్నారా లేదా చెప్పండి.
ఆ? కాలనీ వాళ్ళకే అడగండి మీరు పోయి, యాడ పుట్టిన నా కొడుకు అన్నాడు. ఇప్పుడు 2-3 నెలలు ఏదో ఎలక్షన్లు వస్తా ఉన్నాయి అనేసి ఇప్పుడు కాలనీ గుర్తొచ్చింది. ఆయన గంగమ్మ గుడి కాడ వచ్చి కూర్చునేది, ఇంకొక తావులో కాలనీలో పోయేది. నువ్వు ఎందుకు తిరుగుతా ఉండవు, నువ్వు ఎందుకు వస్తా ఉండవు? ఆ? నైనా అదే అమరన్న దగ్గర నువ్వు నిన్న మొన్న నాయనా మా పార్టీలో మేము పిలుచుకొని వచ్చి ఫస్ట్ అమరన్న చేయి పట్టుకుని పిలుచుకొని వచ్చి నేను రా బా నాయనా, సరే తప్పైంది నిన్న రే కోసం క్షమించల్లా. మా పార్టీలో అమరన్న వస్తానే బొచ్చాల పైన కూర్చొని పెట్టుకుని వచ్చి గెలిపిస్తే గెలిపిస్తాం మనం అందరూ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరూ చేరి గెలిపించినాం, భుజాల పైన మోసినాం.